ఇక మంత్రులపై వస్తున్నటువంటి ఒక విషయము ఒకరిపైన ఒకరు వాళ్ళు నిందలేసుకుంటారని చెప్పేసి అంటే మాకు ఎక్కడ తారతమ్యాలు ఏమి లేవు, మేము ఎవరి దాంట్లో జోక్యం చేసుకోవాలి, మేము అంతా బాగానే ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రజలంతా ఆలోచించుకోవాలి, వాళ్ళు ఎక్కడున్నా ఏం చేసినా వాళ్ళది వాళ్ళు నడుతుందని పట్టించుకోకుండా నిజంగా అభివృద్ధి కోసం మేము అంత ప్రయత్నాలు చేయాలి. మీకు ఏం కావాలో దాని మీద మీరు దృష్టి పెట్టాలి తప్ప ఈ ఒకరి మీద ఒకరు వీళ్ళు నిందలు వేసుకుంటారు, ఒకరి మీద ఒకరు తిట్టుకుంటారు అనే దాని మీద ఏముంటుంది, వాళ్ళ అంతా కలిసి ఒకే విధంగా ఉంటారు. దానికి సంబంధించిన ఒక వార్త వచ్చింది, 90 రోజులలో పనులు పూర్తయ్యే విధంగా ప్రణాళికలను ఏర్పాటు చేస్తా ఉన్నాం. నేను 60 నుంచి 70 కోట్లకు టెండర్లకు నేను ఆశపడే వ్యక్తిని కాదు. కాకపోతే ఏంటంటే ఆ మీటింగ్కి సంబంధించిన దాంట్లో మన సురేఖమ్మ అక్కడికి రాలేకపోయింది కాబట్టి నేను పాల్గొన్నా, అంతే తప్ప మా ఇద్దరి మధ్య ఎలాంటి తారతమ్యాలు లేవని చెప్పేసి మంత్రి గారు చెప్తా ఉన్నారు. ఇంకోటి సురేఖ కానీ, కొండ సురేఖ గారు కానీ, లేకపోతే మన సీతక్క కానీ నాకు వాళ్ళ అక్కలు, మాకు ఎలాంటి తారతమ్యాలు లేవని చెప్పేసి నేను ఒక మాట చెప్తా ఉన్నాడు. అది ఒకసారి మనం చూసుకుందాం. మేడారంలో సమ్మక్క సారక్క గద్దెల ప్రాంగణం విస్తరణ జాతర ఏర్పాట్ల కోసము 90 రోజులలో పూర్తి చేసేలా ప్రణాళికను రూపొందించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పేర్కొన్నారు. పంచాయతీరాజ్ మంత్రి సీతక్క, ఎంపీ బలరాం నాయకులతో కలిసి సోమవారం ఆయన పనులను పరిశీలించి ఇంజనీర్లకు సూచనలు చేసిండు. ఆ తర్వాత అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి 250 కోట్లతో అభివృద్ధి పనులను చేపడుతున్నట్లు వివరించిండ్రు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా మేడారం జాతర వస్తుందంటేనే కేటాయించి మేము అది చేస్తాం ఇది చేస్తామని దాని శాశ్వత పరిష్కార మార్గాలను ఎంకులాడండి. ఎందుకంటే ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయం దగ్గర శాశ్వత పరిష్కార ఏర్పాట్లు ఉంటాయి. కానీ ఒక మేడారం వరకు వచ్చాక మాత్రం ఆ పండుగ ఏ జాతర అయితే వస్తుందో జాతర వచ్చినప్పుడు మాత్రమే మేము ఇట్లా పనులు చేస్తాము, మేము నిధులు రిలీజ్ చేస్తామని చెప్పేసి అంటారు. కానీ దీన్ని శాశ్వత ఏర్పాట్లు చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మాకు ఎవరిపైన ఎవరు ఫిర్యాదు చేయాల్సిన ఇచ్చుకోలేదు, మేము అందరితో మాట్లాడి మేము బాగానే ఉన్నాం అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పటికైనా ప్రజల ఆలోచన చేయాలి. ఇక రాజకీయ నాయకుల గురించి మీరు వాళ్ళు తిట్టుకుంటారా పోతారా అనేది పక్కన పెడితే నిజంగా అభివృద్ధిలో మీ వంతు పాత్ర ఉండాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాము.